తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
వరుస బస్సు ప్రమాదాలు తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. రోజు ఏదో ఒక ప్రాంతంలో బస్సు ప్రమాదం అనేటువంటి ఒక వార్త అయితే వినపడుతుంది. ముఖ్యంగా కర్నూలు చేవెళ్ళ ఘటనలు జరిగిన తర్వాత ఏ చిన్న ప్రమాదం బస్సులకు సంబంధించి జరిగినా కూడా ఆ ప్రమాదం ఇప్పుడు పెద్దగా కనిపించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో మరొక పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. మరొక భారీ ప్రమాదం సంభవించింది బస్సుకి. హైవే పైన ప్రయాణిస్తున్నటువంటి ఒక బస్సు అకస్మాత్తుగా మంటల్లో చిక్కుకుంది. డ్రైవర్ అప్రమత్తతతో బస్సులో ఉన్నటువంటి దాదాపు 40 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడగలిగారు. కొద్ది రోజుల క్రితం కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ప్రైవేటు బస్సు పూర్తిగా తగలబడి దాదాపు 20 మందికి పైగా అమాయకులు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలిసింది. ఆ విషాదం మరవకముందే మరలా అలాంటి ప్రమాదమే చోటు చేసుకుంది తాజాగా. ఈసారి మాత్రం అదృష్టం బాగుంది, ఎవరికి ఏం కాలేదు, అందరూ ప్రయాణికులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇది జరిగింది హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే పైన, నేషనల్ హైవే 65 పైన ఈ యొక్క ఘటన జరిగింది. విహారీ ట్రావెల్స్కు చెందినటువంటి ఒక బస్సు 40 మంది ప్రయాణికులతో బయలుదేరింది. ఈ బస్సు చిట్యాల మండలం పరిధిలోని పిట్టంపల్లి సమీపంకి చేరుకోగానే లోపల మంటలు ఒక్కసారిగా చెలరేగాయి ఆ బస్సులో. ఆ మంటలను చూసిన డ్రైవర్ వెంటనే అప్రమత్తమయ్యాడు. బస్సును రోడ్డు పక్కకు ఆపి లోపల ఉన్న ప్రయాణికులందరినీ కూడా అలర్ట్ చేశాడు. దీంతో బస్సులో ఉన్న వారంతా కూడా అద్దాలు పగలగొట్టుకుని బయటపడ్డారు. కొన్ని క్షణాల్లోనే మంటలు పూర్తిగా బస్సు అంతా వ్యాపించాయి. బస్సు మొత్తం పూర్తిగా కాలి బూడిదైపోయింది. అక్కడ చూస్తుండగానే మొత్తం దగ్ధమైపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ కనుక డ్రైవర్ ఏమాత్రం అప్రమత్తత లేకున్నా, సకాలంలో స్పందించకుండా, ఆ యొక్క మంటలను గుర్తించకుండా ఆ స్పీడ్లో కనుక ఇంకొక క్షణాల పాటు ముందుకు వెళ్ళినా కూడా ఆ ఎదురుగా వస్తున్నటువంటి ఆ గాలి, ఆ స్పీడ్కి విపరీతంగా మంటలు అందువేలోనే బస్సు వెళ్తున్న సమయంలోనే అంటుకునేటువంటి పరిస్థితి ఉండేది. కర్నూలు తరహా ఘోరం మరోసారి జరిగి ఉండేది. అయితే డ్రైవర్ సమయానికి ప్రయాణికులను కాపాడడంతో వారంతా కూడా క్షేమంగా బయటపడ్డారు. ఈ సమాచారం అందినటువంటి వెంటనే ఫైర్ సిబ్బంది కూడా అక్కడికి హుటాహుటిన చేరుకొని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఇక బస్సులో మంటలు ఎలా చెలరేగాయి అనే దానిపైన కూడా ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసుల యొక్క ఘటన పైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇక ఆ ప్రయాణికులు బయటికి దిగినటువంటి తర్వాత వారు వారు గమ్యస్థానానికి వెళ్ళినటువంటి పరిస్థితి. కానీ తీవ్ర భయాందోళనకైతే గురయ్యారు. ఒక్కసారిగా వారి కళ్ళ ముందు చేవెళ్ళ ఘటన, కర్నూలు ఘటనలు ఇంకా కనపడుతున్నటువంటి నేపథ్యంలో బస్సు ప్రమాదాలకు సంబంధించి ముఖ్యంగా కర్నూలు అయితే ఎలాంటి అగ్ని ప్రమాదమే జరిగింది కాబట్టి ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. కాసేపట్లో ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నంత పని అయిపోయింది వాళ్ళకి. కొంత లేట్ అయితే, కొన్ని క్షణాలు లేట్ అయితే ఆ యొక్క మంటల్లో తగలబడిపోయాయి ఉండేవాళ్ళమంటూ కూడా కొంతమంది భావోద్వేగానికి కూడా లోనయ్యారు అక్కడికి వచ్చినటువంటి బయటకు వచ్చిన ప్రయాణికులందరూ కూడా. దీంతో అక్కడ వెంటనే స్పందించినటువంటి బస్ డ్రైవర్ స్పందించడంతో వీళ్ళందరూ బయటపడ్డారు. అక్కడ బస్ డ్రైవర్ కనుక సకాలంలో కూడా స్పందించకపోతే, దాన్ని గమనించకుండా లేకుంటే అలాగే కొంత ముందుకు వెళ్ళి తను ఒక్కడే మాత్రమే ఆ కిటికీ నుంచి దూకి పారిపోయినట్లయితే మాత్రం తీవ్రమైనటువంటి ప్రమాదం అయితే జరిగి ఉండేది. చాలా దారుణమైనటువంటి ప్రమాదం జరిగింది. 40 మంది ప్రయాణికులు ఉన్నారు. అలా 5 కాదు 10 మంది కాదు 40 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు కాబట్టి పెను ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉండేది. కానీ అక్కడ డ్రైవర్ కొంత అప్రమత్తత వ్యవహరించడం, ప్రయాణికులు సకాలంలో ఆల్రెడీ జరుగుతున్న ఇన్సిడెంట్లు ఉన్నాయి కాబట్టి కొంత భయాందోళన అయితే ఉంటుంది బస్సులో ప్రయాణం కొనసాగిస్తున్న సందర్భంలో, ప్రైవేట్ బస్సుల్లో ముఖ్యంగా రాత్రి వేళల్లో. కాబట్టి వెంటనే వారందరూ కూడా కిటికీ నుంచి దూకేసి వాళ్ళ ప్రాణాలను రక్షించుకున్నారు. కొంత చిన్నగా స్వల్ప గాయాలైనటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ప్రథమ చికిత్స చేసుకున్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా ఈ ప్రమాదం జరిగినటువంటి విషయం మరొకసారి సంచలనంగా మారింది.